అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా sankranti సంబరాలు అయితే ప్రారంభం కాబోతున్నాయండి. రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి చంద్రన్న గిఫ్ట్స్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న గిఫ్ట్స్ ఇవ్వాలి అని చెప్పేసి, చంద్రన్న కానుకలు ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. 2014లో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మనకి చంద్రన్న కానుకలను అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. sankranti సందర్భంగా ఈ కానుకలను అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. sankranti లోపుగా ఈ కిట్లను అయితే ప్రజలందరికీ అందించడం జరుగుతుందన్నమాట. ఈ కిట్లలో 9 రకాల వస్తువులు మరియు మహిళలకు 2 చీరలు అయితే ఒక్కొక్క మహిళకి 2 చీరలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక ఈ చంద్రన్న కిట్లు sankranti లోపు ఇంటింటికి అయితే ఇవ్వబోతున్నారు. రేషన్ దుకాణాల ద్వారా వీటిని పంపిణీ చేయబోతున్నట్టు సమాచారం అండి. ఇక మనకు ఈ కానుకలతో పాటు మహిళలందరికీ 18,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి అయితే పడనున్నాయండి. మనకు ఆడబిడ్డ నిధి పథకం కింద నెలకు 1500 రూపాయలు వేస్తాము అని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఈ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. దాన్ని బట్టి మనకి ఇప్పుడు 1500 రూపాయలు లేదా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ 18,000 లేదా 1500 రూపాయలు రెండిట్లో ఏదో ఒకటి ఈ sankranti కానుకగా మనకు రిలీజ్ చేయబోతున్నారండి. అంటే మనకి ఈ పథకం అయితే రాబోతోంది. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మహిళలందరూ సచివాలయంలో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ను సబ్మిట్ చేసి ఈ పథకానికి అయితే మనం అర్హత అయితే పొందొచ్చు అనమాట. ఈ పథకం ద్వారా మనకు గవర్నమెంట్ వచ్చేసి 1500 రూపాయలు లేదా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే చెల్లిస్తుంది. దీనికోసం మనకు 18 నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరూ అర్హులేనండి. ఇక నెక్స్ట్ వచ్చేసి NPCI linking అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. బ్యాంకుకి మీ ఆధార్ నంబర్ను లింక్ చేసుకోవడం తప్పనిసరి అండి. ఇలా లింక్ చేసుకున్న అకౌంట్లకు మాత్రమే డబ్బులు అయితే పడతాయండి. ఇదండి మనకు చంద్రన్న కానుకకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్.
ఈ చంద్రన్న కానుకనైతే sankranti లోపుగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆడబిడ్డ నిధి పథకానికి sankranti గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారం తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.